Bigg Boss house లోకి రైతు బిడ్డ అడుగు పెట్టాడన్న సంగతి తెలిసిందే. రైతు బిడ్డతో పాటు శివన్న అడుగు పెట్టడం నిజంగా రైతు బిడ్డకి అదృష్టమనే చెప్పాలి. ఎందుకు అంటారా? శివన్న గాని లేకపోతే ఈ పాటికి రైతు బిడ్డని ఎప్పుడో టార్గెట్ చేసి ఎప్పుడో బయటకు పంపించేవారని చెప్పాలి. ఇక అసలు విషయానికొస్తే ఏదన్నా రైతు బిడ్డ తప్పు చేసినా అలాగే ఒప్పు చేసినా వెంటనే నేనున్నానంటూ శివన్న ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక ఇదే విషయం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక ప్రిన్స్ కి రైతు బిడ్డకి శివాజీ అన్న వార్నింగ్ ఇచ్చాడు ఎప్పుడూ లేనంతగా. ఇంతకీ శివాజీ అన్న వార్నింగ్ ఇవ్వడానికి రీజన్ ఏంటి అని అనుకుంటున్నారా? రైతు బిడ్డ ఏదైనా టాస్క్ లో ఓడిపోతే వెంటనే ఏదో కోల్పోయినట్టు ఫీల్ అయిపోతూ డల్ ముఖం పెట్టేస్తూ ఉంటాడు. అలాగే ప్రిన్స్ కూడా. ఇక ఈ తరుణంలోనే శివాజీ అన్న, అరే ఎవడో పోయినట్టు ఎందుకురా ముఖం ప్రశాంతు, ప్రతిసారి నువ్వే గెలవాలని ఏమన్నా రూలుందా? వాళ్ళు కూడా ఆడటానికే వచ్చారు కదా, వాళ్ళు కూడా గెలవాలి కదా, ప్రతి టాస్క్ లో నువ్వు గెలిచావు కదా, ఏదో 1-2 టాస్కులు ఓడిపోయినప్పటికీ నువ్వేదో జీవితం పోయినట్టు ఫీల్ అవ్వకూడదురా. మీ ఇద్దరికీ ఒకటే చెప్తున్నాను, ఇప్పుడేదో వీళ్ళు బాగా గేమ్ ఆడితే ప్రజలందరూ వాళ్ళకు ఓట్లేస్తారని మీరు అనుకుంటున్నారా? ఆల్రెడీ బయట జనాలు ఫిక్స్ అయిపోయారు. బిగ్ బాస్ అనేది మరి 15 వారాలు ఎందుకు పెట్టారు? మామూలుగా 2 వారాలు పెట్టి ఈ 2 వారాల్లో ఎవరో ఏంటనేది చూసి ఓట్లేసేస్తే ఇంకెందుకురా బిగ్ బాస్ అనేది? నేను అదే చెప్తున్నాను ప్రశాంత్, జనాలు కూడా నీ ప్రవర్తన చూస్తూ ఉంటాడు, వీడు ఓడిపోతే ఎలా ఉంటున్నాడు, గెలిస్తే ఎలా ఉంటున్నాడు అనేది. ఇప్పుడు కానీ మీరిద్దరూ ఏదన్నా చిన్న స్టెప్ కానీ రాంగ్ వేసారో అది మీ గ్రాఫ్ని పైనుంచి కిందకి దిగజార్చేస్తుందనే చెప్పాలి. కాబట్టి నేనేం చెప్తున్నాను అంటే గనక మీరిద్దరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముందు నుంచి ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉండండి అంటూ చెప్పుకొచ్చాడు శివన్న. ఏదైనా సరే మనం మంచన్నా చెడన్నా చెప్పడానికి మనకంటూ ఒక మనిషి ఉండాలి. కానీ హౌసులో అది శివన్ననే చెప్పాలి. నిజంగా మొత్తానికి శివన్న గనక రైతు బిడ్డకి ఎప్పటికప్పుడు బూస్టప్ ఇవ్వకపోతే తాను ఎప్పుడో డల్ అయిపోయేవాడనే చెప్పాలి. మరి మీరేమంటారు? శివన్న రైతు బిడ్డకి ప్రిన్స్కి చెప్పింది కరెక్ట్ అని అనుకుంటున్నారా కాదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి అవచ్చ.